అందరికీ నమస్కారం.
దా చిన్నగా తప్పించుకుంటున్నావు, చిన్నగా తప్పించుకుంటాను.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము.
దా తమ్ముడు.
ఊరు నుండి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా గోల స్టార్ట్ అయిపోయింది. దీవెనమ్మ అయితే స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. మార్నింగ్ అంతా ఈరోజు కార్తీక మాసం ఫస్ట్ రోజు కాబట్టి
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఎగ్జామ్ మంచిగా రాసినావు ఇయ్యాల? ఏం ఎగ్జామ్ ఇయ్యాలా?
ఈరోజు
ఎగ్జామ్
అవ్వట్లే రాదా ఇయ్యాల? ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ అమ్మా, ఓన్లీ వన్ ఎగ్జామేనా?
తెలుగు
సోషల్ కదా, సోషల్ కదా.
అయితే మా
సోషల్ లేదు.
దీవెన వాళ్ళకి ప్రోగ్రెస్ కార్డ్ అంటే రిపోర్ట్ కార్డ్ ఇచ్చారు. ఏమంటుంది ప్రోగ్రెస్ కార్డేనా? Progress report.
పెన్నా
Okay, report card, progress card.
పెన్నా పెన్నా నాకు ఎగ్జామ్ అయిపోయాక పోస్టర్ చేసుకొని ట్రిప్కి వెళ్తున్నా మా స్కూల్ వాళ్ళు.
మన ఎప్పుడైనా ప్రోగ్రెస్ కార్డ్ అనేది.
ఆహా,
వామ్మో, ఎక్కడికి?
పిక్నిక్
పిక్నిక్
పిక్నిక్కి. ఎక్కడ?
వాళ్ళే తీసుకుపోతున్నారు.
అవును, వాళ్ళే తీసుకుపోతారు కానీ ఎక్కడని చెప్పలేదు ఇంకా మీకు.
ప్లేస్ ఎక్కడ? ప్లేస్
ప్లేస్ గ్రౌండ్,
పార్క్.
గ్రౌండ్ పెద్దగా ఉంటాయి. ఇంకా
గ్రౌండ్గా.
ఓకే, ఇంకా
ఇంకా అక్కడ
జూ పార్క్.
స్విమ్మింగ్,
ఓకే.
జూర్ పార్క్.
ఓ సూపర్.
ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు లాస్ట్ టైం?
Last time
ఎద్దే
10th.
ఈ టైంలో గుర్తుపెట్టుకోవాలని నువ్వు లాస్ట్ టైం అడుగుతున్నావు.
10?
ఏం ఎగ్జామ్ రాసినా గుర్తు రాలేదు వాడికి పాపం. మా దీవెనమ్మకైతే ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు.
ఇద్దరికి రావాలి, ఇద్దరికి రావాలి
ఏం చూడండి
అయితే ఇది ఎస్ దీవెన్ బాబు కూడా రావాలి, కానీ ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు దీవెన్.
కానీ డుమ్మ కొట్టిండాడు. ఇట్రారా దీవెన్, అగో ఎక్కుతుండు దూకుతుండు.
ఇది అన్నాను నేను చెప్తా.
ఓకే ఓకే,
తమ్ముడు కూడా తెచ్చిన తేలే మమ్మీ.
దీంట్లో ఎగ్జామ్ పేపర్స్
ఈ తీసుకొస్తే అయిపోయేదిగా తమ్ముడు కూడా. ఎగ్జామ్ పేపర్స్ కూడా ఇచ్చారు. నీకు ఇయ్యరా అంటే అడగలేదా?
ఎందుకు ఇస్తారు
ఇస్తారు ఎందుకంటే ఇయ్యను మమ్మీ.
మరి? అలాంటప్పుడు మరి ఎవరు ఆబ్సెంట్? మరి వాళ్ళ అక్క చెల్లెలు కూడా ఇస్తారుగా.
అడిగితే ఇస్తారు.
అట్లేమి ఇయ్యరు కానీ
ఎందుకన్నావు మరి?
నేనేదో అంట వాడిని భయపెట్టడానికి.
నేను కూడా ఏదో అంటా.
అగవాడు అక్కడ దూకుతుంది చూడండి టీచర్. ఇగో ఎక్క ఏసీ స్విచ్ బంద్ చేయ, ఏసీలో ఇట్లా ఏళ్ళు పెట్ట, మంచం ఎక్క.
ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర టీవీ చూసిందండి.
దూకలేక
రేపు ఎగ్జామ్ ఉంది, జీకే
ఈరోజు లేదని ఇంకా యాప్టిట్యూడ్
యాప్టిట్యూడ్ చేసింది నాకు. యాప్టిట్యూడ్ ఏందో ఏమో. ఓకే, మా దీవెనమ్మకైతే ఓకే దీవెన
నాకు హిందీలో తప్ప అన్నిట్లో మంచిగా.
ఎవరికో ఏదో ఒకటి ఉంటుంది.
ఇగోండి
ఒక నిమిషం దూరం ఉన్న టీవీ ఉంది, ఇవి చూడాలా అవే?
దీవెన బాబు చదువుతాడు చూడు.
మీ ఇష్టం, రెండు సేమే.
ఫస్ట్ అవన్నీ టోటల్ చూడండి, మార్క్స్ ఎన్ని వచ్చి సబ్జెక్ట్కి. ఇందులో
టోటల్ ఆగండి.
హలో,
నువ్వు ఫస్ట్
దీవెన్ నీకు రైట్స్ లేవు.
నీకెందుకు దీవెన అర్థం?
రాంగ్స్ ఉన్నాయి.
అదొక దీవెన కదిలించి
టీ పక్కన పెట్టండి, లేదంటే భయం వేస్తుంది.
చేది ఫస్ట్ లే చేది.
సేమ్
ఇదేనా మమ్మీ టర్మ్ 1?
టెస్ట్ 2. టర్మ్ 1 అదే లేవు నాన్న, టెస్ట్ 2 అంటే టర్మ్ 1.
ఇది
లాస్ట్ టైం చూసిందని పక్కన వేస్తారు, ఇప్పుడు అంతే.
మమ్మీ ఏంది
ఫస్ట్ లాంగ్వేజ్లో 90.
అదా, అది ఇవన్నీ కలిపి
టోటల్.
నా ఫస్ట్
అయితే మరి ఇదే చూడాలిగా
ఆ విధంగా చూస్తారు. ఫస్ట్ అది చేసిన తర్వాత ఇది చూడాలి.
అబ్బా, ఫస్ట్ ఈ దూరం నాన్న.
ఇది టెస్ట్ 2 నాన్న, ఇది ఎఫ్ఏ.
ఇప్పుడు మీకు. ఎఫ్ఏ ఓకే.
ఇప్పుడు ఇన్నికి ఇన్ని వచ్చినాయనా, ఈ పైన ఉన్న వాటికి వచ్చినాయని. ఇప్పుడు ఈ లైనా ఈ లైనా?
ఈ లైన్
టెస్ట్ 2 అంట. 20కి ఎన్ని వచ్చినాయని?
ఇప్పుడు అన్నీ 20కి.
19
అన్నీ
ఓకే.
సబ్జెక్టు
తెలుగులో 19,
తెలుగు 19, హిందీ 11.
19.
హిందీలో,
మరీ దారుణం దీనా. నీకు లాస్ట్ టైం కూడా చెప్పా కదా.
ఇంగ్లీష్లో 20, ఇంగ్లీష్లో 20, తెలుగులో
లాస్ట్ టైం బాగానే వచ్చినాయి. ఆహా, ఇదెందుకు చూడమంటది మమ్మీ? ఇది కదా, ఇది
అదే అదే కరెక్టే.
మ్యాథ్స్లో
మ్యాథ్స్ ఇంగ్లీష్ 20 20, మ్యాథ్స్లో కూడా తగ్గి 17, science 15, social 17.
17, science 15, social 17.
చూసిందా? ఇంగ్లీష్లో 20 20, ఇట్లా ఇంగ్లీష్ అన్ని 20 20.
అన్ని తేడా.
ఏందమ్మా?
నాన్నలాగా
ఒక్కదాంట్లో వస్తే సరిపోదు మమ్మీ. టెస్ట్ 2 కదా ఇది. ఇది ఎఫ్ఏ 2? FA 2 Telugu 20, very good 20కి. Hindi 16 okay improve అయింది.
6 improve అయింది.
English 20, maths 19 okay super, science 18 super, social 19 అన్నీ పెరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఇది average of FA 1 F2 okay.
అది రెండు కలిపి
20కి 20, 20కి 16, 20కి 20, 20కి 19, 18, 17 okay super, very good.
20కి okay.
Keep. ఇంకా
అట్లా కాదు నాన్న, సిగ్నేచర్ చేయాలి, సైన్ పెట్టాలి.
వేరే గుడ్డు
ఇవేంటి
ఇవి ఎగ్జామ్ పేపర్స్.
పేపర్స్ అవి ఇంకా లేవు దీవే,
ఏంటిది?
సేమ్ అవేనా? మా
ఇంకా లేవు.
చూపించు, రైటింగ్ చూపించు,
వద్దమ్మా,
అవి ఏమి నాన్న ఈసారి
చూద్దాం.
ఏంటి
నేను అన్నిట్లో మంచిగా రాయను.
రాస్తారుగా?
ఇప్పుడు రాయలేదు, లాస్ట్ స్కూల్ అయిపోయేటప్పుడు రాస్తుంది.
నేను అన్నిట్లో మంచిగా రాయను, ఎట్లా అట్లా రాసేస్తా.
తెలుగు ఒకటేగా నీకు, తెలుగు సరిగ్గా ఉండదు.
ఇట్లా ఇవన్నీ మిస్టేక్లే.
సేమ్ నాకు ఇండక్షన్ పైన చదవతారు.
వర్కింగ్ డేస్ జూన్లో 15 డేస్కి 13 డేస్ పోయినావు, 2 days half day absent.
చూసారా చూసారా చూసారా?
జూలైలో 24 డేస్కి 21, ఆగస్టు 20కి 15, సెప్టెంబర్ 15కి 12.
ఇది ఇంగ్లీష్.
పెన్ తీసుకురాపు.
మ్యాథ్స్ నేను చదువుతా.
ఎందుకు ఇస్తాను అయినా చదువు.
చదివేది ఏముంది అక్కడ మార్క్స్ వచ్చినాయి కదా 20 20.
ఈ పేపర్ 5కి 5 ఉంది.
ఇంకొద్దులే తీయక అవన్నీ ఉంచుకోమన్నా, ఏం తీయకు చినిగిపోతే.
అక్క ఒకసారి
మా దీవెన రైటింగ్ మాత్రం మస్తు ఉంటుంది, ఎంత బాగుంటుందో రైటింగ్. ఏదో ఇట్లా టైప్ కొట్టినట్టే ఉంటుంది సిస్టంలో.
నేను కూడా తోపుడాలి ఫ్రెండ్స్ ఇంత స్కూల్లో.
ఈ మధ్య మా దీవెన్ బాబు కూడా మంచిగా రాస్తున్నాడు రైటింగ్. ఇంతకుముందు అయితే ఇక ఇట్లా ఏది
బాగున్నానా?
కోడిగెలికి
కోడి గెలికినట్టు కోళ్ళు టికి టికి టిక పిండిలో కనుక ఎట్లా పడితే అట్లుంటాయి అసలు అట్లుండే. ఇప్పుడు బాగా రాస్తాడు, ఇంప్రూవ్ అయిందే.
ఏమంటారు దేన్ని దీవెన?
GMS GB school, Gautam school.
ఈ కొమ్ములను పెట్టేసరికి నాకు ఎగ్జామ్ టైం మొత్తం అయిపోద్ది. ఇట్లా ఇట్లా ఇట్లా.
అది రాసేటప్పుడే ఉంటుంది. అమ్మ నా మంట పుడుతుంది.
అవునా?
నువ్వు వెళ్ళు దాంట్లోకి వెళ్ళి
ఒకసారి
వెళ్ళు. ఇదే
తెలుగు 19.
ఓకే.
సేమ్ కంప్యూటర్లో కూడా.
19కి 1 పాయింట్.
రేపు మా దీవెన్ బాబు తీసుకొస్తాడు.
రేపు ఇస్తారులే.
సర్ప్రైజ్, దీవెన్ బాబుకి రేపు సర్ప్రైజ్ రిపోర్ట్ కార్డు.
ఎందుకు కూడా బాగానే వచ్చినట్లే.
బాగానే టీచర్ ఆల్రెడీ కాల్ చేసి చెప్పారు,
చి చి.
అవును.
మెసేజ్ వచ్చింది కూడా.
ఏయ్
బా,
నానా.
ఏంటి?
నువ్వు వెళ్ళి ఫస్ట్ నువ్వు చదువుకోపో.
ఫోన్ తీసుకో.
లే.
మండిపోతుందమ్మా. అమ్మో ఫోన్ పడింది.
అమ్మో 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 అమ్మో.
అమ్మ ఈ వీడియో నాకు పంపిణీ స్టోరీలో పెట్టుకుంటా.
ఓకే, ఫోన్ వస్తుంది.